Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. గొలుగొండలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. పుట్టినరోజును పురస్కరించుకుని అల్లూరి పార్కులో మొక్కలు నాటిన జనసైనికులు. జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గొలుగొండ మండలంలో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు గండెం దొరబాబు, మండల కార్యదర్శి దుంగల రమేష్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణదేవిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పాలు రొట్టెలు పంపిణీ చేశారు. అలాగే అల్లూరి సీతారామరాజు నందనవనంలో వివిధ రకాలైన మొక్కలను నాటారు. ఈ సందర్భంగా గండెం దొరబాబు, దుంగల రమేష్ మాట్లాడుతూ పేద ప్రజానీకాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేసే ఏకైక నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అని వారన్నారు. ఇటీవల ఆంధ్ర రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరుతో లక్షలాది మొక్కలు నాటించారని వారు తెలిపారు. రానున్న కాలంలో పవన్ కళ్యాణ్ను రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలన్నదే జన సైనికులు, వీర మహిళలు ఆకాంక్షని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు రేగుబల్ల సాంబమూర్తి, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సలాదుల ప్రసాదు, జనసేన నాయకులు గోల్కొండ స్వామినాయుడు, రుత్తల అశోక్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ముందుగాను. అలాగే ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారికి మా పాదాభివందనాలు. ఇక్కడికి విచ్చేసిన జనసేన పార్టీ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శులు దుంగల రమేష్ గారు, జనసేన సలాదుల ప్రసాద్ గారు, అలాగే లింగంపేట నాయకులు, జనసేన నాయకులు అబ్బాయి నాయుడు గారు, స్వామినాయుడు గారు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలను పర్యావరణాన్ని రక్షించడానికి. ఎందుకంటే దేశ భారతదేశమే కాదు, వరల్డ్ మొత్తం మీద కూడా బాగా డిహైడ్రేషన్ పెరిగిపోయి ఉంటున్నాయి. దానివల్ల ఏంటంటే వనాలు పెంచడం వల్ల పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి ఒక మొక్క పాతమని, అలాగే గ్రామ పంచాయతీలో గ్రామంలో ప్రభుత్వం వారికి కూడా ఆదేశాలు జారీ చేయడం అనేది వనాలు పెంచమని, పర్యావరణాన్ని పరిరక్షించాలని ఈరోజు పవన్ కళ్యాణ్ చేశారు. అలాగే ఈరోజు ఇప్పుడు మేము అల్లూరి సీతారామరాజు పార్కు కేడీపేటల దగ్గరికి వచ్చి మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరు నాయకులు కూడా అద్దెవ్వారు. అలాగే ఈరోజు కొన్ని కొన్ని కార్యక్రమాలు హాస్పిటల్, కేడీపేట హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ఫ్రూట్స్, బ్రెడ్, మిల్క్ అది ఇవ్వడం జరిగింది. అలాగే కశ్మీ ఏరియాలో కూడా ఈరోజు భారీ ఎత్తులో చేసాము. వాళ్ళకి, పేదవాళ్ళకి ఈ వర్షాకాలానికి ఇల్లులై పడిపోయి ఉంటే వాళ్ళకి రైస్ కూడా ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరు కూడా గ్రామ అభివృద్ధి చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే గ్రామాల అభివృద్ధి చెందితేనే భారతదేశం కానీ ఆంధ్ర కానీ అభివృద్ధి చెందుతుంది. ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ ఈరోజు మేము పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మేము ఇచ్చే వాయిస్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క పెంచాలని ఆదేశించారు. అలాగే మేము కూడా మా జనసేన పార్టీ అలాగే ఎన్డీఏ ఉమ్మడి గవర్నమెంట్ ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం, ప్రతి ఒక్కరు కూడా మొక్కను పెంచండి. మొక్కను తీసేటంటే ఒక చెట్టుని నరకడం చాలా ఈజీ, ప్రాణం తీయడం టైం పడుతుంది, ఎంతో టైం పట్టదు. కానీ ఒక చెట్టుని పెంచాలంటే పెద్దదవి నీడనివ్వాలంటే మనకు కొన్ని సంవత్సరాలు పడుతుంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆలోచించి ఏదైనా సరే చెట్టుకు నీడనిచ్చేది మాత్రం చెయ్యాలని పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే నా Janasena party, N D A, T D P, B J P వారు కూడా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలని ఈ స ఈ మీడియా స సమావేశం ప్రకారంగా మేము చెప్పడం జరిగింది.
రోజు సందర్భంగా.
అందరికీ ధన్యవాదాలు. అలాగే మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.